హాయ్, హలో, నమస్తే. Welcome to my home my choice. ఈరోజు స్పెషల్ చామగడ్డతో పులుసు చేయబోతున్నాను. ఏ రెసిపీ అయినా సరే వాటిలో వేసే పదార్థాలను బట్టి వాటి టేస్ట్ చేంజ్ అవుతుంది. పచ్చికారం వల్ల ఒక టేస్ట్ అయితే, మిరపకాయలను కట్ చేసి వేయడం వల్ల మరొక టేస్ట్, కారం పొడి వేయడం వల్ల మరొక టేస్ట్. ఒకే ఐటెం ఇలా చాలా రకాలుగా చేసుకోవచ్చు. సో ఈరోజు దీంట్లోకి నేను కారం పొడి బదులుగా పచ్చికారం వేస్తున్నాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ chamagadda దుంపలను తీసుకుంటున్నాను. వీటిని ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని కుక్కర్లో వేసి మరికొన్ని వాటర్ యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. దీంట్లో పులుపు కోసం పిడికిలి సైజ్ అంతా చింతపండుని తీసుకుంటున్నాను. వీటిని ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని ఈ వేస్ట్ వాటర్ ఉంది కదా, ఇది మొత్తం చల్లేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. chamagadda ఉడికిపోయింది. బాగా వేడిగా ఉన్న చామగడ్డను ఒలుచుకోవడం కష్టం కాబట్టి దీంట్లోని వాటర్ చల్లేసి మళ్ళీ నార్మల్ వాటర్ని వేసుకుంటే దుంపలు చల్లగా అయిపోయి తొక్క తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం తీసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 3 to 4 spoons oil వేసుకోవాలి. ఈ రెసిపీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. తర్వాత దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, అలాగే ఉల్లిపాయలు, రెడ్ చిల్లీ అన్నీ వేసి కలుపుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, కట్ చేసిన టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 రెబ్బల కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఇది మగ్గే లోపల మిక్సీ జార్లోకి 7 to 8 మిరపకాయలు, 4 to 5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ కారం ఎంత అవసరం ఉంటే అంత వేసుకొని తర్వాత స్పూన్ ధనియాల పౌడర్ వేసి మరొకసారి కలిపి చింతపండు గుజ్జును కూడా వేసి కలిపేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు, ఎంత అవసరమో అంత చూసుకొని చింతపండు గుజ్జుని అలాగే 1 గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. బాగా మరిగిపోయాక ఇందాక ఉడికించిన chamagadda దుంపలు ఉన్నాయి కదా, వాటిని కట్ చేసుకొని దీంట్లోకి వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ చామగడ్డను డైరెక్ట్గా అలాగే వేయకూడదు. దీంట్లో ఉన్న పులుపు కారం బాగా పట్టాలంటే వీటిని ఈ విధంగా కట్ చేసి వేసుకుంటేనే బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకుందాం. గ్రేవీ కోసం 1 కప్పు పల్లీలు అలాగే హాఫ్ కప్పు నువ్వులు వేయించి పొడి చేసి తీసిపెట్టుకోవాలి. ఇలా ఉడుకుతున్న కూరలో 2 స్పూన్స్ పల్లీల నువ్వుల పొడి అలాగే 1 స్పూన్ సాల్ట్ వేసుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. దీనివల్ల గ్రేవీలో ఉన్న పులుపు కారం టేస్ట్ ముక్కలకి బాగా పట్టుకుంటుంది.
చివరగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. chamagadda పులుసు చపాతీ ఇంకా పూరీకి చాలా బాగుంటుంది. మీరు నెక్స్ట్ టైం చేసేటప్పుడు కారం పొడి యూజ్ చేయకుండా నేను చెప్పిన విధంగా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది నాతో షేర్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ ఈ రెసిపీని కూడా షేర్ చేయండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ మన Myhome Mychoiceలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు నమస్తే, thank you.